హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన కలెక్షన్లోకి వచ్చిన కొన్ని కొత్త ఐటమ్స్ అయితే నేను మీకు రోజు షేర్ చేసుకోబోతున్నానండి. సో అందులో ముఖ్యంగా ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న మన జనవరి ట్వంటీ సెకండ్ నుంచి మనకి బాల ఆ, రామ్ మందిర్ అనేది ఓపెన్ అయింది కదా అయోధ్యలో. సో అప్పటి నుంచి మనకి బాలరామ్ కావాలని చెప్పేసి చాలామంది రామ్ లల్లా సో కావాలని చాలామంది అడుగుతూనే ఉన్నారు. యాక్చువల్గా వేరే వేరే మెటీరియల్స్లో అయితే రెడీలీ స్టాక్ అవైలబుల్ చేసేసారు, కానీ బట్ బ్రాస్లో మనకి రావడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. సో అందు గురించి మనకి రావడానికి అయితే ఇంత టైం పట్టింది. అది కూడా మనకి సిల్వర్ ఫినిష్లా వచ్చే ఆ, మనకి ఆల్రెడీ ముందు లక్ష్మీదేవి, గణపతి ఇవి అన్నీ వచ్చాయి కదా, మనం ఇచ్చాం చాలామందికి. సో ఆ టైప్లో తీసుకురావడానికి ట్రై చేసాం. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా కార్వ్ చేసి మనకి మన ముందుకు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంత టైం అయితే పట్టింది. సో రామ్లల్లా ఇప్పుడు మనకి ఐదు ఇంచుల హైట్లో మనకి అవైలబుల్గా ఉన్నారండి. మనకి ఫేస్ చూసుకుంటే ఎంతో కౌమార్యంగా, ఎంతో చాలా బ్యూటిఫుల్గా, అంటే ఒక పసితనం ఉట్టిపడేలాగా కనిపించే మనకి బాలరాముడు. అలాగే చుట్టెంపుల మనకి దశావతారాలు మనకి ఎంతో బ్యూటిఫుల్గా కార్వ్ చేశారనండి. సో చాలా అంటే చాలా అందంగా ఉంది. ఒక లోటస్ పీఠం మీద కూర్చున్న నుంచున్నట్టుగా మనకి బాలరాముడిని అయితే తీర్చిదిద్దడం జరిగింది. మనకి నాలుగు వైపులన బ్రాస్ పీఠానికి మనకి కాళ్ళు ఇచ్చినట్టుగా లెగ్స్ మాదిరి అమర్చారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే మనం ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇంచెస్ హైట్లో వస్తుందన్నమాట. సో మీకు సైజ్ కూడా చూపిస్తాను. మోస్ట్లీ సైజెస్ అనేవి నేను ఈ వీడియోలో చూపించేస్తానండి. ఒకవేళ నేను బై ఓరల్గా చెప్పలేకపోయినా కూడా నేను మీకు లిటరల్గా ఈ వీడియోలో మీకు హైట్స్ అండ్ హైట్స్ అయితే చూపిస్తానమాట. సో మీకు ఓవరాల్గా ఇది వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఆఫ్ హైట్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మీరు కావాలి అనుకుంటే కనుక పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు పింగ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లిమిటెడ్ ఎడిషన్ అండి. సేమ్ మనకి ఇదే ఫినిషింగ్లో లక్ష్మీ గణపతి కూడా అవైలబుల్గా ఉన్నారు ఆల్రెడీ. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక ఆ వీడియో అనేది నేను ఐ లింక్లో ప్రొవైడ్ చేస్తాను. Just have it look. And తర్వాత మనకి శంకు చక్రాలు మనకి ఇదే మోడల్లో, అంటే ఇక్కడ ఏదైతే మనకి ప్రమిదలా కనిపిస్తుందో అదే మోడల్లో మనకి శంకు చక్రాలు కొన్ని నాకు తెలిసి I think in ల్యాక్స్లో ఇచ్చి ఉంటామండి రిటర్న్ గిఫ్ట్స్. రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఎంత మంది తీసుకున్నారోనండి శంకు చక్రాలు. సేమ్ ఇలాంటి ప్రమిద ప్యాటర్న్ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ. అందులో చాలా సైజెస్ ఉన్నాయి. One two three four sizes వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు అదే ప్రమిద ప్యాటర్న్ తీసుకుని మనకి ఏకహారతులు అయితే వచ్చాయండి. Either we can use this హారతి ఫర్ మామూలుగా మనకి దీపం ముట్టించడానికి వాడచ్చు, లేకపోతే హారతి ఇవ్వడానికి వాడచ్చు. These are perfectly good for return gifts also అండి. చాలా కొత్త ప్రోడక్ట్ అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా మంచి ఆప్షన్. మీకు మంచి వెయిట్ కూడా ఉంది. యాక్చువల్గా ఇందులో వన్ టూ త్రీ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వన్ అయితే ఓకే, అంటే దీనికన్నా చిన్న సైజ్ వస్తుంది. నేను ఇంకా పార్సల్ ఓపెన్ చేయలేదు, so I couldn't show that one also. So ఇప్పుడైతే మీకు చూపించే వాటిలో టూ అండ్ త్రీ అయితే నేను చూపిస్తున్నాను అండి. రెండు are perfectly up to the mark అనమాట. చాలా లాంగ్ ఉంది మీకు, ఏదైతే పట్టుకునేది ఉందో చిల్ మీకు చాలా లాంగ్ ఉంది, హీట్ అనేది మీకు తగలదు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా చాలా బాగుంటుందండి ఆప్షన్ అనేది. సో ఇవి కొత్తగా తెప్పించడం అయితే జరిగిందనమాట. సో మా థాట్స్ అన్ని మ్యానుఫ్యాక్చరర్కి తెప్పితే వాళ్ళు ఇలా తయారు చేసేయడం అట్లా జరుగుతుందనమాట. సో అలా చేయించినవేనండి రెండు కూడాని. శంకు చక్ శంకు చక్రాలు ఇతరుకు దీపాలు వచ్చాయి కదా, సేమ్ అదే ప్రమిదలు తీసేసి మనం ఇప్పుడు ఏకహారతుల కింద చేయించడం అయితే జరిగిందనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించేది వచ్చి normal light weight, very light weight ఒక బౌల్ టైప్ అండి. సో ఇదేంటంటే మనం ఏమంటే చాలామంది వరలక్ష్మి వ్రతాలకు కానీ లేకపోతే నోములు అలాంటివి చేసుకునేటప్పుడు చాలామంది లక్ష్మీ పూజ చేసుకునేటప్పుడు లేదా లక్ష్మీ కుబేర పూజ చేసుకున్నప్పుడు తామర గింజలు, చిట్టు గాజులు, ముత్యాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు కదా. సో అటువంటివి పెట్టుకోవచ్చు, ఎందుకంటే they are very light in weight. So అందువల్ల ఏంటంటే పెట్టుకోవచ్చు. మీకు ఓవరాల్ విడ్త్ చూసుకున్నట్టయితే కనుక మీకు ఫోర్ ఇంచెస్ ఆఫ్ విడ్త్ ఉందండి. వెరీ లైట్ ఇన్ వెయిట్ చెప్పేస్తున్నాను కదా, very light in weight. So just decoration purpose లాగా మనం చుట్టేంపులు అమ్మవారి చుట్టేంపులో పెట్టుకుని డెకోర్ చేసుకుంటాం కదా, సో ఆ విధంగా పెట్టుకోవచ్చు. లేదా రిటర్న్ గిఫ్ట్స్ కింద మనం తక్కువ బడ్జెట్లో రిటర్న్ గిఫ్ట్స్గా కావాలంటే కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ప్రసాదం పెట్టుకోవచ్చు. సో అలా అనమాట, చాలా బాగుంది. వెరీ లైట్ ఇన్ వెయిట్ అండి. సో ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి మనకి బింది మోడల్లో ఉండే ఒక one and half litre, one litre నుంచి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పడుతుందండి. సో అటువంటిది మనకి బిందె ప్యాటర్న్ ఉండే చెంబు అనమాట. యాక్చువల్గా చెంబు అని చెప్పాలా బిందె అని చెప్పాలా, I was confused. చూడ్డానికైతే బిందెలాగా, చిన్ని సైజు బిందెలాగా చాలా అందంగా, చాలామంది గృహప్రవేశాలకు వెళ్ళేటప్పుడు ఆడపడుచుల చేత గడప దాటిస్తారు కదా లోపలికి రావడానికి. సో అలాగా మనకి చిన్ని పిల్లలు, చాలామంది ఆడపడుచులు చిన్న చిన్ని పిల్లలు ఉంటారు కదా, సో చిన్ని చెల్లెలు అలాంటి చిన్ని చిన్ని పాపలకి ఇచ్చి గడప దాటించడానికి అయితే చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. ఇత్తడి బిందె లేదా కాపర్ బిందెలు అలాంటివి ఇస్తూ ఉంటారు పిల్లలకి. సో అటువంటి వాళ్ళు చాలా బాగుంటుంది. సో యాక్చువల్గా ఇద్దరు ముగ్గురు కస్టమర్స్కి ఇచ్చాం మనం ఇదే బింది. సో ఇదేంటంటే లోపల మనకి ఇది నాటు బిందె టైప్ అండి. లోపల మనకి బ్లాక్ పా పాలిష్ కాదు యాక్చువల్గా, అది అది కాల్చడంలో మనకి లోపల అలా ఉండిపోతుంది అనమాట. లేటర్ ఆన్ మనం యూజ్ చేసే కొలది లోపలది అనేది పోతూ ఉంటుందన్నమాట. అండ్ ఇదేంటంటే ఇది మిషన్ కాదండి, ఇది హ్యాండ్తో తయారు చేసిందనమాట. లైక్ మనకి లోపలంతా చూసుకుంటే ఇదంతా కొంచెం దేశవాళీ టమాటాలు, దేశవాళీ అని ఎలా చెప్తారు అలాగే ఇది ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కాకుండా మన దగ్గర తయారైందనమాట. చాలా బాగుంటుంది అండ్ మంచిద మంచిగా మనకి చూడడానికి కూడా ఆకారం చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దోసకాయల చెంబు అంటారు కదా, మనం చాలామంది త్రిమూర్తులు పూజ చేసుకున్నప్పుడు ఈ చెంబులు వాడుతూ ఉంటారు. సో ఇందులోనే పెద్ద సైజ్ వచ్చిందండి. యాక్చువల్గా చిన్న చిన్న సైజెస్ అవైలబుల్గా ఉంటే చాలామంది దాంట్లో ఉద్దరణ వేసుకుని కూడా సేవిస్తూ ఉంటారు కదా. సో అదే విధంగా కాకుండా ఇది ఏంటంటే మనకి గడప దగ్గర పెట్టుకో పెట్టుకోవడానికి, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి, అలాగే త్రిమూర్తులు పూజ చేసుకోవడానికి కొంచెం పెద్దది, లైక్ మనకి హ- అర లీటర్ ఆ వాటర్ కెపాసిటీ పట్టే రేంజ్లో ఈ చెంబులు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. యాక్చువల్లీ కొత్త సైజ్ అండి. ఇది సైజ్ వచ్చేసి five number four number I'm not sure, five అనుకుంటా. సో చాలా బాగుంటుందండి. మీరు చూస్తుంటే చాలా బుజ్జిగా, చాలా క్యూట్గా, నాకు షేప్ చూడగానే భలే అనిపించింది అనమాట. చాలా అందంగా కనిపించింది, క్యూట్గా, బుజ్జిగా బాగుంది. So this is one more addition to our collection అనమాట. సో చాలా అందంగా ఉంది. అండ్ గడపల దగ్గర పెట్టుకోవచ్చు, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇచ్చుకోవచ్చు, లేకపోతే త్రిమూర్తుల పూజకు చెప్పాను కదా అలా వాడుకోవచ్చు, లేకపోతే ఇందులో ఉద్దరిని వేసుకుని మనం ఆ, వా- తీర్థం తీసుకోవచ్చు. సో మన ఇష్టం అండి, మల్టీపర్పస్ యూసేజ్ అనమాట. లేకపోతే చాలామంది ఈ మధ్య మనీ ప్లాంట్ కానీ ఇట్లా వాటర్ వేసి పెడుతున్నారు కదా, సో ఆ విధంగా కూడా మనం డెకరేషన్ చేసుకుని వాడుకోవచ్చు. సో మన ఇష్టం అనమాట. సో మీరు ఓవరాల్ చూసుకుంటే మీకు దగ్గర దగ్గర చుట్టెంపు అంతా కొలిచినట్టు మీకు దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇంచెస్ దాకా వచ్చిందండి. అంత బ్యూటిఫుల్గా ఉంది, అంత విడ్త్ ఉందన్నమాట యాక్చువల్గా. And these are also new. యాక్చువల్గా ఇవి వచ్చి చాలా రోజులు అయింది, బట్ ఇప్పుడు ఎలాగో చెంబుల కలెక్షన్ చూపిస్తున్నాను కదా అని చెప్పేసి I'm adding అది కూడా అనమాట. ఈ కలెక్షన్ కూడా యాడ్ చేస్తున్నాను. These are self lined. మీకు పైన లైన్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా మన ఎంబోజ్ లైన్స్ అనమాట. మనకి చేతికి తగిలి తగులుతూ ఉంటాయి లైన్స్ అన్నిని. సో ఇందులో మనకి త్రీ సైజెస్ ఉన్నాయండి. నేను సైజెస్ కూడా చూపిస్తాను ఇందులోని. నాకు తెలిసి హార్డ్లీ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్, హండ్రెడ్ ఎంఎల్ కూడా పట్టదు. మీ మీడియం సైజు ఒక ఎయిటీ ఎంఎల్ అట్లా పడుతుంది. తర్వాత తర్వాత వచ్చి మనకి ఫిఫ్టీ ఎంఎల్ అలా పడుతుందండి వాటర్. సో రిటర్న్ గిఫ్ట్స్కి కూడా ఇది మంచి ఆప్షను. అన్లిమిటెడ్ ఉన్నాయండి, ఇవి మాత్రం లిమిటెడ్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. లైక్ పానకాలు గట్టా పెట్టుకునేటప్పుడు ఒక ఐదు చెంబులు అట్లాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, చుట్టెంపులా పెట్టుకుని తీసుకుంటాం కదా. అలాగే వీటిలో కూడా చిట్టుగాజులు, తామర గింజలు ఇవన్నీ కూడా వేసుకుని పెట్టుకునే కస్టమర్స్ ఉన్నారు. సో తీసుకున్న వాళ్ళు పెట్టిన ఫొటోస్ని బట్టి చెప్తున్నాను. సో అలాగే వాటికి కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే రిటర్న్ గిఫ్ట్స్కి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చే అన్నీ కూడా ఇక ఉగాది తర్వాత ఇవన్నీ కూడా ఇంకా వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ వస్తుంటాయి కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్ కోసం మనం చాలామంది అడుగుతూనే ఉన్నారండి. పర్టికులర్లీ రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఒక ఎపిసోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ I was not getting sufficient time. ఒకరోజు లైవ్ పెట్టి మీకు బ్రాస్ అండ్ జర్మన్ సిల్వర్ అలాగే నార్మల్ మెటల్లో కూడా మీకు ఒక లైవ్ పెట్టి చూపిస్తానండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే కింద క్యాటలాగ్ లింక్ ఇచ్చాను, చూసి గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు.